ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చవిచూసిన మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య దేశాన్ని కుదిపేసింది. ప్రియుడి కోసం సౌరభ్ భార్య అయిన ముస్కాన్ అతన్ని దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి నీలిరంగు డ్రమ్ములో పెట్టింది. కుమార్తె మాటల వల్ల ఈ హత్య వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో కీలక అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం జైల్లో ఉన్న ముస్కాన్ ఆడబిడ్డకు జన్మనిచ్చింది. భర్త సౌరభ్ పుట్టినరోజు నాడే ముస్కాన్ రెండోసారి తల్లి కావడం విశేషం. ప్రియుడి కోసం భర్తను చంపి ముక్కలు ముక్కలుగా కట్ చేసి బ్లూ కలర్ డ్రమ్లో పెట్టి సిమెంట్తో కవర్ చేసిన దారుణం దేశాన్ని ఒక్కసారిగా కుదిపేసింది. ఆ తర్వాత ఈ తరహా దారుణాలు అనేకం వెలుగులోకి వచ్చాయి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో వెలుగు చూసిన ఈ దారుణంలో భర్తను హత్య చేసిన నిందితురాలైన ముస్కాన్, ఆమె ప్రియుడు ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కపెడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా ఈ కేసులో కీలక అప్డేట్ వచ్చింది. దేశవ్యాప్తంగా బ్లూ డ్రమ్మర్ కేసుగా గుర్తింపు తెచ్చుకున్న ఈ కేసులో ప్రధాన నిందితురాలైన ముస్కాన్ మరోసారి తల్లైంది. కుమార్తెకు జన్మనిచ్చింది. సో ఆ వివరాలు, నిందితురాలు ముస్కాన్ జైలుకు వెళ్ళిన తర్వాత ఆమె గర్భవతి అనే విషయం వెలుగులోకి వచ్చింది. రిపీట్, ఆమె గర్భవతి అనే విషయం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో ఆదివారం రాత్రి ఆమెకు తీవ్రమైన పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో వెంటనే జిల్లా జైలు అధికారులు ముస్కాన్ని ఆసుపత్రికి తరలించారు. మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో వైద్యులు ముస్కాన్కి నార్మల్ డెలివరీ చేశారు. ఆమె ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ప్రస్తుతం తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని వైద్యులు వెల్లడించారు. ఇక్కడే మరో అంశం ఏంటంటే ముస్కాన్ చేతిలో దారుణంగా హత్యకు గురైన ఆమె భర్త సౌరభ్ పుట్టినరోజు కూడా నవంబర్ ఇరవై నాలుగే కావడం గమనార్హం. భర్త బర్త్డే నాడే ముస్కాన్ మరోసారి తల్లై కుమార్తెకు జన్మనిచ్చింది. ముస్కాన్ మొదటి సంతానమైన పీహు ప్రస్తుతం సౌరభ్ తల్లిదండ్రుల వద్ద పెరుగుతోంది. తన తల్లి తండ్రి అయిన సౌరభ్ని హత్య చేసి డ్రమ్లో పెట్టినట్టు ఈ చిన్నారే వెల్లడించింది. ప్రియుడి కోసం భర్తను చంపి డ్రమ్ములో పెట్టిన ముస్కాన్ గత ఎనిమిది నెలలుగా జైల్లోనే ఉన్నారు. మర్చెంట్ నేవీ ఆఫీసర్ అయిన సౌరభ్ ముస్కాన్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఆ బంధమే అతడి పాలిట శాపమైంది. భర్తని కాదనుకున్న ముస్కాన్ తన ప్రియుడు సాహిల్తో కలిసి సౌరభ్ని అతి కిరాతకంగా హత్య చేశారు. ఆపై ముక్కలు చేసి నీలిరంగు డ్రమ్లో పెట్టి సిమెంట్తో సీల్ వేశారు. సౌరభ్కి ముందుగా మత్తు ఇచ్చి ఆపై హత్య చేసినట్టు పోలీసులు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. తన తండ్రి డ్రమ్లో ఉన్నారంటూ సౌరభ్ కుమార్తె పొరుగు వారికి చెప్పడం వల్ల ఈ హత్య ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనతో దేశం ఉలిక్కిపడిందనే చెప్పొచ్చు.